ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో బీసీ బంద్ జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ కాంగ్రెస్ నాయకుల మధ్య మాటామాటా పెరిగి కొట్లాటకు దారితీసింది. బంద్ కార్యక్రమంలో బీజేపీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. బీసీ రిజర్వేషన్ ని అడ్డుకున్నదే మీరు అంటూ కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ మతాలకు ఇవ్వరు, ముస్లింలకు ఇవ్వకూడదు అనడంతో మాటా మాటా పెరిగి ఇరు వర్గాల మధ్య గొడవ పెరిగి ఒకరిపై ఒకరు పిడిగుద్దులతో దాడికి దిగారు. ముస్లిం యువకులు సైతం నినాదాలు చేస్తూ బీజేపీ కార్యకర్తలపై దాడికి దిగారు. ఈ నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశంతో ఇరు వర్గాలను శాంతింపజేశారు.
నిన్న జరిగిన ఘటన కాంగ్రెస్ పూర్తి వైఫల్యానికి నిదర్శనం. వారు బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం దాంట్లో విఫలమయ్యారు కాబట్టి వారికి వ్యతిరేకంగా బీసీ సంఘాలన్నీ ఏకమై బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్కు సహకరించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు, మంత్రులు తట్టుకోలేకపోయారు. రెండు సంవత్సరాల కాలంలోనే మా పరిపాలన పైన ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతుందనేది వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో అఖిలపక్షం అందరూ కలిసి బంద్లో పాల్గొనాలని మొన్న నైట్ వరకు కూడా చర్చలు జరిగిన సందర్భంలో స్థానిక ముగ్గురు మంత్రులు బీజేపీని బంద్లో కలిసి పాల్గొనవద్దని వాళ్ళ బీసీ సంఘ నాయకులకి హెచ్చరికలు పంపించిన నేపథ్యంలో మేము సొంతంగా చేసుకుంటామని వాళ్ళు మీరు మాలో కలవద్దు, మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లాలో బీసీ బంద్లో ఒంటరిగానే పాల్గొంది బీసీ సోదరులకు మద్దతుగా. అంటే భారతీయ జనతా పార్టీని చూసి ఖమ్మంలో కాంగ్రెస్ నాయకులు, మంత్రులు భయపడుతున్నారు అనే దానికి ఇది నిదర్శనం. ఇదంతా తట్టుకోలేక సత్తుపల్లి పట్టణంలో బీసీ సోదరులకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవటంలో విఫలమైన సందర్భంగా బంద్లో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల పైన కావాలని ప్లాన్ చేసి కాపుగాసి ఘర్షణకు దిగి దాంట్లో దాడులకు పాల్పడ్డారు. అన్ని పక్షాలు బంద్ చేస్తున్నాయి, నువ్వెవరు అడగటానికి, మీరెవరు బంద్ చేయటానికని.
నీకు బంద్ చేసే నైతిక హక్కు లేక మీరు కాముకున్నారు. ఈ ఘటనని మా స్థానిక జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారు. వారు స్పందించి సిపి గారితో మాట్లాడారు. అక్కడ విచారణ జరిపి భారతీయ జనతా పార్టీ నాయకుల మీద దాడి జరిగింది కాబట్టి, నాయకులని అసభ్యకరమైన పదజాలంతో దూషించారు కాబట్టి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు సిపి గారిని కోరటం జరిగింది. అలాగే మేము మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి దృష్టికి తీసుకెళ్ళాము. కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి దృష్టికి, bandi sanjay గారి దృష్టికి తీసుకెళ్ళాము. అలాగే ఎస్టీ జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ జాటత్ హుస్సేన్ నాయక్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళటం జరిగింది. ఈ రోజు గినక మీరు కమల్ పాషా, సందీప్ గౌడుల మీద కేసులు పెట్టకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సత్తుపల్లిని దిగ్బంధం చేస్తాం, ముట్టడి చేస్తాం. ఒక్కరు కూడా బయటికి పోవడానికి ఒప్పుకోం. మేము సిద్ధాంతపరంగా చట్టాలను గౌరవించి చట్టాలకు లోబడి నడుచుకుంటున్నాం. మీరు రాజకీయ ఒత్తిడిలకి లోబడి కేసును తప్పుదారి పట్టిస్తే మేము ఛత్రపతి వారసులు అనేది కూడా మీరు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. మేము గనక దాడులు చేస్తే మీ గతి ఏమైద్దో మీరు ఒకసారి ఆలోచించుకోండి. మా ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త వంద మంది కార్యకర్తలతో సమానం. మీ లెక్క డబ్బు కోసమో కకృతిపడి పనిచేసేటువంటి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త కాదు. బీరు బిర్యానీల కోసం పనిచేసేటువంటి కార్యకర్త మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త కాదు. దేశం కోసం, ధర్మం కోసం కోసం బరాబర్ మేము రోడ్ల మీద ఎక్కి ఉద్యమం చేస్తాం. అరే నువ్వు మొలతాడు కట్టుకున్నోడికి మొలతాడు కట్టుకున్నోడికి ఒకటే రిజర్వేషన్ అంటే ఎట్లా ఎట్లా కుదురుతుంది? దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మీరు రాజ్యాంగబద్ధంగా దాన్ని అమలు చేయమని మేము అడుగుతున్నాం. అమలు చేయటం మీకు చేతగాక బంద్లో పాల్గొన్నటువంటి మా భారతీయ జనతా పార్టీ నాయకుల పైన, అది ఇక్కడ రెండుసార్లు పోటీ చేసి ప్రజల సేవలో ఉన్నటువంటి మా యొక్క నాయకుడు, దళిత నాయకులు నంబూరు రామలింగేశ్వరరావు గారి పైన, మా టౌన్ అధ్యక్షులు గిరిజన నాయకులు భానోత్ విజయ్ గారి పైన మీరు అసభ్యకరమైన పదజాలం వాడి పోలీసులు వారించుతున్నా కూడా మీకు లెక్క లేకుండా గల్లాలు పట్టుకొని నెట్టి కాలుతో దంతవా? ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ధైర్యం? ఎవరు నువ్వు అసలు? బయట నేను షాడో ఎమ్మెల్యేని లేదా ఎమ్మెల్యే అనుచరుణ్ణి, ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ అని చెప్పుకొని సాధారణ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు చేస్తున్నావు. ఈరోజు మా నాయకుల మీద ప్లాన్ చేసి మీ అనుచరులందరూ కలిసి దాడి చేశారు. ఈ దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దాడికి పాల్పడిన మిమ్మల్ని అయితే వదలం. మేము నిన్న దాడి జరిగిన వెంటనే మా నాయకులందరూ పోయి టౌన్లో అప్లికేషన్ కేసు పెట్టాము. ఎమ్మటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు వారి మీద ప్రెజర్ చేస్తున్నారు. దాడి చేసింది వాళ్ళు, దాడి జరిగింది మా నాయకుల మీద, మా గిరిజన నాయకుల మీద, దళితుల నాయకుల మీద, మా నాయకుల మీద దాడి జరిగింది. మా నాయకులు గాయపడ్డారు, మా నాయకులకి దెబ్బలు తగిలినాయి. కౌంటర్ కౌంటర్ కేసులు పెడతామని మాట్లాడుతున్నారు. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా?